ఫ్రెండ్స్ చూడండి, ఈ నాటు ఎంటకాయలు పొలాలలో ఉంటాయి కదా, ఆ ఎంటకాయలు ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి చూడండి. నేను ఉప్పేసి కడిగాను వస్తుంది, ఇంకా కడతాను. సూపర్గా ఉన్నాయి. చిన్న చిన్నవి అన్నీ ఒకే సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్ ఎంటకాయల. మళ్ళా కడుగుతున్నా చూడండి. ఆయిల్ వేసాను చూడండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు జీలకర్ర మెంతులు వేసాను. జీలకర్ర మెంతులు వేసాను. కొంచెం ఆవాలు కూడా వేసాను. ఒక్కొక్కటిగా వేసి నేను చూ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగాయి. నేను ఆనియను, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. కరివేపాకు వేసేసా. ఎంటకాయలు వేసేస్తున్నాను చూడండి. ఎంటకాయలు వేసేసాను. ఇవి చిట్టి ఎంటకాయలు, నాటు ఎంటకాయలు, ఇవి చిట్టి ఎంటకాయలు చూడండి. అలాగే మనము వేపుకోవాలా మసాలాల్లో. మన సముద్రం ఎంటకాయల కన్నా, సాకుడు ఎంటకాయల కన్నా ఇవి మామూలుగా నాటు ఎంటకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి, రుచిగా ఉంటాయి తినేదానికి కూడా. దీన్ని దంచి రసం పెడతారు, సూపర్గా ఉంటుంది. నేను దాన్ని కూడా ఒకసారి చేసి చూపిస్తాను రసం పెట్టేదానికి. ఈ ఎంటకాయతో రసం పెట్టుకున్న అయితే సూపర్గా ఉంటుంది, జలుబు తొందరగా పోతుంది. మిరియాల పొడి వేసేస్తున్నా, మిరియాల పొడి మిరియాల పొడి ఫ్రెండ్స్. ఇదో కారపొడి వేస్తున్నాను, వేసేసాను. ధనియాల పొడి వేస్తున్నాను, టమాటా గుజ్జు వేసేస్తున్నాను. మిక్సీ పెట్టాను రెండు టమాటాలు, టమాటా వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు వేసాను కదా. ఇప్పుడు టమాటాలన్నీ ఉడకాల.
గరం మసాలా పొడి వేస్తున్నా కొంచెం. చింతపండు పులుసు వేసేస్తున్నాను. ఓ నిమ్మకాయ నీళ్ళు పోసేసి చింత సారీ చింతపండు నీళ్ళు పోసేసినాను. ఉడకాల, అలా మూత పెట్టేస్తున్నాను. నేను తొందరపాటులో అయినేసాను నిమ్మకాయ. ఫ్రెండ్స్ చూస్తాను, గట్టిగా ఉడకాల ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ వాటర్ లేకుండా వేపుకోవాలా, అప్పుడు మనకు నవ్వులేదని టేస్ట్గా ఉంటుంది. ఇలాగ ఉండాలా. నేను ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసేస్తున్నాను, ఆఫ్ చేసేస్తాను. అప్పుడు మనం ముక్క నవ్వుతుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది నాటు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ చేసుకోవాలా. నాటు ఎంటకాయలు కర్రీ ఇలా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Okay friends, hi friends, ఉంటా ఫ్రెండ్స్.